హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. చూడండి, టీ పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం చాక్ పత్తా, కొంచెం ఇగో ఇలాచీలు ఫ్రెండ్స్. ఇలాచీలు వేస్తే చాలా బాగుంటుంది, హెడేక్ కూడా బాగా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. పాలల్లో కొంచెం చాక్ పత్తా, ఇలా ఇలాచీలు వేసాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాచీలు, అలాగే కొంచెం షుగర్, ఇవి ఒక టూ స్పూన్స్ షుగర్. చూడండి ఫ్రెండ్స్, ఇక బాగా మరగబెట్టేసేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా మరగబెట్టేసి టీ తాగేస్తాను ఫ్రెండ్స్. చూడండి, నా టీ మరుగుతుంది. టీలోకి రెండు బిస్కెట్లు. చూడండి, ఈ బిస్కెట్లు టీలోకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, పొద్దు పొద్దున్నే చాయ్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చాయ్ తాగిర్రా లేదా ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టిఫిన్ చేసిరా లేదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వేడి వేడిగా చాయ్ తాగేయడమే. చూ ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.